మహారాష్ట్రలో BJP కూటమి ఘన విజయం సాధించడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? ఆ ప్రధాన కారణమైన వ్యక్తిని తొక్కేసేందుకు విదేశీ శక్తులు కూడా రంగంలోనికి దిగాయన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇది జోక్లా అనిపించవచ్చు, కానీ జనసేన పార్టీ వాళ్ళైతే చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు ఈ అంశం గురించి. పవన్ కల్యాణ్ మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం చేశారు BJP కూటమి తరఫున. ఆ కారణంగానే ఆ స్థాయిలో అక్కడ ప్రభంజనం వచ్చింది అన్నది ఇప్పుడు జనసేన పార్టీ నాయకుల వాదన. ఇవి చూడ్డానికి కాస్త హాస్యాస్పదంగా మరీ ఇలా ఊహించుకుంటున్నారా అనేలాగే ఈ వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. బొలిశెట్టి సత్యనారాయణ, జనసేన పార్టీ నాయకుడు బొలిశెట్టి సత్యనారాయణ ఈ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలపై ఒక వీడియోను విడుదల చేశారు. జాతీయ మీడియాను తీవ్రంగా ఆయన ఆక్షేపించారు. ఆయన చెప్తున్నారు, జాతీయ మీడియాను ఉదయం నుంచి చూస్తూ ఉన్నాను, ఎక్కడా కూడా పవన్ కల్యాణ్ గురించి ఒక్క మాట కూడా చెప్పడం లేదు, అన్ని ఛానళ్ళు చూశాను, ఎందుకు చెప్పడం లేదు ఆయన గురించి? మహారాష్ట్రలో ఈ ప్రభంజనానికి కారణం పవన్ కల్యాణ్ కూడా, ల్యాండ్ స్లైడ్ విక్టరీకి కారణం పవన్ కళ్యాణే, ఆయన ఒక్కరే అని చెప్పను, కానీ ఈ ల్యాండ్ స్లైడ్ విక్టరీకి ప్రభంజనానికి పవన్ కల్యాణ్ కూడా ఒక ప్రధాన కారణం అని చెప్తున్నారు. ఏపీలో పవన్ కల్యాణ్ ప్రచారం వల్ల నూట అరవై నూట అరవై నాలుగు సీట్లు వచ్చినట్టుగానే మహారాష్ట్రలో జరిగింది. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఏకంగా రెండు వందల ముప్పై స్థానాలు గెలిచారు. అక్కడ ఎవరు ఊహించలేదు. సర్వేలు కూడా నూట యాభై వరకు అంచనా వేశాయి. అంచనా కంటే ఎనభై సీట్లు అధికంగా వచ్చాయి అంటే అక్కడ ఏదో ఒక మిరాకిల్ జరిగి ఉండాలి కదా. ఆ మిరాకిల్ ఏంటి అన్నది గుర్తించాలి కదా. జాతీయ మీడియా అసలు పవన్ కల్యాణ్ పేరును చెప్పడానికి ఎందుకు సంకోచిస్తోంది అని కూడా ఆయన ప్రశ్నించారు. దీని వెనుక విదేశీ శక్తుల హస్తం ఏమైనా ఉందా అని తనకు అనుమానం కలుగుతోందని చెప్పారు బొలిశెట్టి సత్యనారాయణ. ఎందుకంటే కారణం కూడా చెప్పారు, విదేశీ శక్తులు ఎందుకు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఉన్నాయని దానికి. పవన్ కల్యాణ్ సనాతన ధర్మాన్ని తీసుకున్నారు. ఈ లైను ఇతర దేశాల్లో చాలామందికి ఇబ్బందిగా మారింది, వాళ్ళకు హ్యాపీగా లేరు పవన్ కల్యాణ్ సనాతన ధర్మాన్ని తీసుకోవడం బట్టి. అందుకని ఈయన మీద ఏమైనా ఇలా విదేశీ శక్తులు కుట్ర జరుగుతోందా, జాతీయ మీడియా అందుకే పవన్ కళ్యాణ్కు క్రెడిట్ ఇవ్వడం లేదా, ఆయన పేరును ప్రస్తావించడం లేదా అని కూడా బొలిశెట్టి ప్రశ్నించారు. సోషల్ మీడియా లేకపోతే ఇంత ప్రభంజనం వచ్చేది కాదని కూడా ఆయన చెప్పారు. పవన్ కల్యాణ్ యాత్రలను యూట్యూబ్లో పెట్టారు చాలామంది, అక్కడ విపరీతంగా చూశారని కూడా చెప్తున్నారు. మరి చూసింది మహారాష్ట్ర ప్రజలు లేకుంటే ఏపీలోని పవన్ కల్యాణ్ అభిమానులు అన్నది దానికి నిర్ధారణ అంటూ ఉండదు. ఇప్పటికైనా జాతీయ మీడియా సరిగా చూపిస్తే వాళ్ళకే మంచిది. పవన్ కల్యాణ్ గురించి జాతీయ మీడియా సరిగా చూపిస్తే వాళ్ళకే మంచిది. లేకున్నా సోషల్ మీడియా ఉంది కాబట్టి ఆయనకు రావాల్సిన కీర్తి వస్తుంది, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా జరగాల్సిన మార్పులు జరుగుతాయి అని బొలిశెట్టి సత్యనారాయణ చెప్తున్నారు. అంటే మహారాష్ట్రలో మొత్తం చక్రం తిప్పింది పవన్ కళ్యాణ్ అన్నది ఆయన ఉద్దేశం. ఆయన ఏమన్నారో కూడా ఒకసారి చూద్దాం.
ఆ మిరకల్కి కారణం ఏమై ఉంటుందని ఎవరైనా ఆలోచించాలి కదా. అలాగ ఆలోచించే పరిస్థితిలో మన జాతీయ మీడియా ఎందుకు లేదు? జాతీయ మీడియా పవన్ కల్యాణ్ గారి పేరు చెప్పడానికి కూడా ఎందుకు సంకోచిస్తుంది? అంటే వెనకతలు ఏమైనా విదేశీ హస్తం ఉందా? నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే పవన్ కల్యాణ్ గారు సనాతన ధర్మం తీసుకున్నారు, సనాతన ధర్మం అంటున్నారని చెప్పేసి maybe other countries, some other countries are not happy and they are investing money somewhere else. ఎందుకంటే నాకు అర్థం కాంది, ఈ ఈ ఈ తాలూకు ప్రతి ఒక్కరు సోషల్ మీడియా లేకపోతే ఈ ఈ ప్రపంచం ఎంత వచ్చి ఉండేది కాదు. సోషల్ మీడియా ఏం చేసిందంటే లాతూర్లో జరిగింది, షోలాపూర్లో జరిగింది, అక్కడ పవన్ కల్యాణ్ గారి యాత్రలు అన్ని కూడా యూట్యూబ్లో పెట్టేశారు. సో పీపుల్ టీవీల్లో రాలేదు కానీ యూట్యూబ్లో చూశారు. ఇక్కడ జనం మనకి కనబడినా కనబడిపోయినా అక్కడ జనం ఇంతమంది వస్తున్నారు, పవన్ కల్యాణ్ గారు వచ్చారంటే ఒక భరోసా వచ్చిందని చెప్పేసి ఆ అంత అంత ప్రభంజనం వచ్చింది. దానికి కారణం పవన్ కల్యాణ్ అన్నది సోషల్ మీడియా తీసుకొచ్చింది. సో ప్రజల్లో ఉన్న దాన్ని తొక్కేయడానికి మీడియా ఛానల్స్ ట్రై చేయడం మంచిది కాదు. పవన్ కల్యాణ్ గారి గురించి ఇప్పటికైనా సరే రాష్ట్ర మీడియా కానీ జాతీయ మీడియా కానీ ప్రాపర్గా చూపిస్తే మీకే మంచిది. లేదంటే ఎలాగా సోషల్ మీడియా ఉంది, పవన్ కల్యాణ్ గారికి రావాల్సిన కీర్తి ఖ్యాతి వస్తుంది, రాష్ట్రంలో దేశంలో జరగాల్సిన మార్పులు జరుగుతాయి.
ఇక్కడ చాలామందికి వచ్చే అనుమానం ఏంటంటే మహారాష్ట్రలో పవన్ కల్యాణ్ ప్రచారం చేసినంత మాత్రానే మొత్తం మిరాకిల్ జరిగిపోయింది, ఈ ప్రభంజనానికి ఆయన ఒక కారణం అంటున్నారు. తెలంగాణలో కూడా పవన్ కల్యాణ్ ఎన్నికల సమయంలో ప్రచారం చేశారు BJP తరఫున, BJP కూటమి తరఫున. మరి సాటి తెలుగు రాష్ట్రంలో మరి అక్కడ ఎందుకు ఈ ప్రభంజనం పనిచేయలేదు అన్న అనుమానం కూడా కలుగుతుంది. పవన్ కల్యాణ్ ఏమో హఠాత్తుగా స్టార్ అయిన వ్యక్తి కాదు, సినిమాల పరంగా చూసినా రాజకీయంగా కూడా ఆయన చాలా కాలంగా రాజ సినిమాల్లో ఉన్నారు, అప్పటికే ఆయన స్టార్. అలాంటి స్టారు మహారాష్ట్రలో ఒక ప్రభంజనాన్ని సృష్టించిన స్టారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వయంగా తానే ఎమ్మెల్యేగా రెండు చోట్ల పోటీ చేస్తే మరి రెండు చోట్ల ఎందుకు ఓడిపోయారు? ఇదే సొంత రాష్ట్రంలో తన అన్న ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అప్పుడు ఎందుకు ప్రభంజనాన్ని సృష్టించలేకపోయారు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కమ్యూనిస్టులు, బీఎస్పీలు అందరితో కలిసి వెళ్ళినప్పుడు కనీస స్థాయిలో ఎందుకు ప్రభావం చూపలేకపోయారు? మహారాష్ట్రలో ఆయన ప్రభంజనం చూపుతున్నప్పుడు సొంత రాష్ట్రంలో సొంత నియోజకవర్గాల్లో ఎందుకు ఎమ్మెల్యేగా గెలవడానికి అంత ఇబ్బంది పడ్డారు? బొలిశెట్టి సత్యనారాయణ చెప్తున్నది మరీ ఎగ్జాగరేట్గా చెప్తున్నట్టుగా ఉంది. మరీ ఇంకా అంటే అభిమానం ఎక్కువ అయినప్పుడు కూడా అనిపిస్తుంది. ఒక్క ఈ పవన్ కల్యాణ్ అభిమానులకే కాదు, ప్రతి నాయకుల అభిమానులకి ఇలా ఉంటుంది, మా నాయకుడు అన్నిటికీ అతీతమైన వ్యక్తి అన్న ఒక అభిప్రాయం ఉంటుంది. ఆ స్థాయిలో ఏమన్నా మాట్లాడుతున్నారా? అసలు పవన్ కల్యాణ్ ఈ ఎన్నికల ప్రచారం చేశారు, ఆయనే కా అసలు ఎన్నికల ప్రచారం చేశారు అన్న అంశం కూడా జాతీయ మీడియాకు పెద్దగా వెళ్ళి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగాయనుకోండి, పక్క రాష్ట్రాలకు సంబంధించిన హీరో ఎవరన్నా వచ్చి ఒక ప్రచారం చేసి వెళ్ళిపోతే ఇక్కడ మీడియా ఆయన వచ్చిన వల్లే గెల గెలవగలిగింది, ఇక్కడ పార్టీలు గెలిచాయని ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పరు. సల్మాన్ ఖానో షారూఖ్ ఖానో వచ్చి ఏపీలో ప్రచారం చేశారే అనుకుందాం, వాళ్ళు ప్రచారం చేసిన కూటమి గెలిచింది అనుకుందాం, వాళ్ళ వల్లే గెలిచిందంటే ఎవరైనా నమ్ముతారా? ఒక ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు, కానీ మరి విదేశీ శక్తులు ఎంటర్ అయ్యి పవన్ కళ్యాణ్కి పబ్లిసిటీ రాకుండా, అసలు జాతీయ మీడియాలో ఆయన పేరు ప్రస్తావించకుండా ఇంత చేయాల్సిన అవసరం ఉంటుందా? కొద్దిగా ఏమన్నా ఎక్కువగా ఊహించుకుంటున్నారా జనసేన పార్టీ వాళ్ళు అనేది చూడాలి. ఇంకా ఒకవేళ అలా పక్క రాష్ట్రాల్లో కూడా BJP కూటమిని గెలిపించే సామర్థ్యం పవన్ కళ్యాణ్కు ఉంటే ఇక అన్ని రాష్ట్రాల్లోనూ BJP వాళ్ళు ఆయన్ని ప్రచారానికి తిప్పడమే మంచిది. వీలైతే BJP జాతీయ అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగించడం కూడా బాగుంటుంది. అంత ఇంపాక్ట్ నిజంగానే pawankalyan ఇంపాక్ట్ మహారాష్ట్ర వరకు వెళ్ళి ఉండి ఉంటే, ఆ స్థాయిలో ఉండి ఉంటే BJP నాయకులు అయితే సీరియస్గా ఆలోచించి BJP లో చేర్చుకొని మరి BJP జాతీయ అధ్యక్షులు లాంటి పదవి ఇచ్చేసి రా దేశవ్యాప్తంగా ఆయన్ని ఎన్నికల ప్రచారంలో తిప్పి ఈ ప్రభంజనాన్ని అలాగే ముందుకు కొనసాగించేందుకు కూడా బాగుంటుంది.